తిరుపతి జిల్లా ఇన్ఛార్జి మణికంఠ చందోలు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమాపేశంలో డిజిటల్ అరెస్టుకు సంబంధించి వివరాలను వెల్లడించారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ తిరుపతి నగరానికి చెందిన సీనియర్ సిటిజన్ సుమారు అరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన మహిళ తన ఇంట్లో ఉండగా వాట్సాప్ ద్వారా ఒక వీడియో కాల్ రాగా అవతల వ్యక్తి తనను తాను ఢిల్లీ సీబీఐ అధికారులమని చెప్పి రెండు వందల కోట్లు మనీ లాండరింగ్ కేసు జరిగిందని బాధితురాల పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్ను చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వినియోగిస్తూ లావాదేవీలు జరుపుతున్నారని అందువలన అరెస్టు చేస్తామని భయభ్రాంతులకు గురిచేసి వివిధ అకౌంట్లకు ఆమె నగదు ట్రాన్స్ఫర్ చేస్తే వాటిని పరిశీలించి సదరు డబ్బులు మనీ లాండరింగ్ కేసులో ఇన్వాల్వ్ కాకపోతే రిలీజ్ చేస్తామని మాయమాటలు చెప్పి నమ్మించి ఆమె వద్ద నుంచి రెండు కోట్ల యాబై లక్షల రూపాయల నగదును వివిధ అకౌంట్లలో జమ చేయించుకున్నారు తరువాత వారు స్పందించకపోవడంతో ఆ మహిళ తిరుపతి జిల్లా వెస్ట్ పోలీస్ స్టేషన్ నందు సంప్రదించగా సదరు ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు కేసు దర్యాప్తులో భాగంగా జిల్లా ఎస్పీ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుని తిరుపతి సైబర్ టీం మరియు వెస్ట్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ కేసును దర్యాప్తు చేపట్టి ముద్దాయి అకౌంట్లో ఉన్న ఇరవై ఆరు లక్షల నగదు లావాదేవీలను ఫ్రీజ్ చేశారు ప్రధాన ముద్దాయి అయిన ఇతర సభ్యుల కోసం సీసీఎస్ పోలీసు వారితో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి తీవ్రమైన గాలింపు కొనసాగుతోంది ఇతనికి సహకరించిన ప్రధాన ముద్దాయికి అన్న అయిన పాలకొల్లు అరుణ్ వినయ్ కుమార్ రాజమండ్రికి చెందిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి ఇరవై నాలుగు పాయింట్ ఐదు లక్షల రూపాయల నగదు ఒక ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ కారు రెండు సెల్ ఫోన్లు రెండు ల్యాప్టాప్లు పదహారు గ్రాముల బంగారు నేరం చేయడానికి సాంకేతికంగా ఉపయోగించిన పరికరాలను స్వాధీనం చేసుకుని మీడియా ముందు పెట్టారు

ఈరోజు తిరుపతి జిల్లా పోలీసుల నుండి ఒక పెద్ద సైబర్ ఫ్రాడ్ కేసు మేము క్రాక్ చేసి సో దానిలో ఒక నిందితుడిని కూడా అరెస్ట్ చేశాము వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ నెలలో తిరుపతి జిల్లాలో ఒక మహిళకి ఒక వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది ఈ వీడియో కాల్ సారాంశం ఏంటంటే అవతల వ్యక్తి సిబిఐ అధికారిని అని చెప్పి మీ పేరు మీద ఒక పెద్ద మనీ లాండరింగ్ కేసు జరిగింది సుమారుగా రెండు వందల కోట్ల ట్రాన్సాక్షన్ జరిగింది ఈ కేసులో మీరు ఒక ప్రధాన ముద్దాయిగా ఉన్నారు మిమ్మల్ని మేము అరెస్ట్ అని చెప్పి బెదిరించి ఆవిడ దగ్గరుండే అకౌంట్స్ అన్నిటి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ దగ్గర ఉన్న అకౌంట్లో ఉండే డబ్బులన్నీ కూడా మాకు వేసినట్లయితే అది మనీ లాండరింగ్కి సంబంధించిందో లేదో నిర్ధారించి ఒకవేళ మనీ లాండరింగ్కి సంబంధించిన మనీ కాదు అని తెలిస్తే దాన్ని మీకు తిరిగి పంపిస్తాము రియంబర్స్ చేస్తాము అని చెప్పారు దాని తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి అదే కాకుండా వాళ్ళు బెదిరించిన దాంతో ఆవిడ భయపడి వాళ్ళకి తన దగ్గరుండే అకౌంట్స్ అన్నింటిలోనూ ఉన్న సుమారుగా రెండు పాయింట్ ఐదు కోట్ల డబ్బు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసింది ఇలా కొన్ని రోజుల పాటు జరిగిన తర్వాత జనవరిలో వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోవడం తెలిసి ఆవిడ మోసపోయిందని నిర్ధారించుకొని డిసెంబర్ పదమూడో తారీఖు మన దగ్గరున్న వెస్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కంప్లైంట్ రిజిస్టర్ చేసిన తర్వాత దీన్ని మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో మనం ఫస్ట్ ఎవరైనా సరే సైబర్ ఫ్రాడ్లో మన దగ్గరకు వచ్చినట్లయితే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని వాళ్ళకి ఫర్నిష్ చేసి దానిలో ఎవరెవరికి ట్రాన్సాక్షన్ అయిందో ఆ ట్రాన్సాక్షన్స్ ఫ్లోచార్ట్ మొత్తం తీసుకొని ఎన్ని ఖాతాలకి ఆ అమౌంట్ వెళ్ళిందో కూడా మేము నిర్ధారించి ఎక్కడెక్కడ ఆ అమౌంట్ విత్డ్రా చేశారో కూడా తెలుసుకుంటే ఇందులో సుమారుగా పదమూడు అకౌంట్స్ వరకు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి అందులో ఒకటి రాజమండ్రిలోను మరొక ఏడు నుంచి ఎనిమిది వరకు కూడా వైజాగ్ పెందుర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో డ్రా చేయడం జరిగిందని తెలిసి మా టీమ్స్ని అక్కడికి పంపించేసి అక్కడ ఎవరైతే ట్రాన్సాక్షన్ చేసుకున్నారో వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకొని అందులో ఒక నిందితుడిని మేము పట్టుకోవడం జరిగింది అతను ఎవరైతే మనం పట్టుకున్నామో అతని పేరు కుమార్ అరుణ్ కుమార్ సో ఇతను ఇతని పేరు మీద ఏదైతే సరే వీడియో కాల్ వచ్చిందో నెక్స్ట్ ట్రాన్సాక్షన్ జరిగినాయో అందులో వాడిన సిమ్ కార్డ్స్ కానీ ఇంటర్నెట్ కానీ కంప్లీట్గా అతని పేరు మీద ఉన్నాయి బట్ ఇతని బ్రదర్ ఎవరైతే ఉన్నారో అతను థాయిలాండ్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ అఫెన్స్ చేసి ఈ అఫెన్స్ జరిగిన తర్వాత మనీ కూడా కొంత విత్డ్రా చేసేసి అతను వెళ్ళిపోవడం జరిగింది సో ఇతన్ని విచారించిన తర్వాత తన పేరు చెప్పడం జరిగింది కానీ ఇతని పాత్ర కూడా ఉంది ఇతని దగ్గర సుమారుగా ఇరవై నాలుగు లక్షల క్యాష్ ఒక ఎక్సివి సెవెన్ హండ్రెడ్ వెహికల్ రెండు సెల్ ఫోన్లు రెండు ల్యాప్టాప్లు మరియు ఈ అఫెన్స్ చేయడానికి వాడిన మరికొన్ని పరికరాలు కూడా మనము సీజ్ చేయడం జరిగింది అలానే ఎవరెవరి అకౌంట్స్కి వీళ్ళు పంపించి విత్ర్రా చేసుకున్నారో వాళ్ళందరి పేర్లు కూడా నిర్ధారించాము తొందరలో కూడా వాళ్ళందరినీ పట్టుకుంటాము దీని పరంగా అందరికీ చెప్పేది ఏంటంటే తిరుపతి జిల్లా వాసులు ఎవరైనా సరే ఇటువంటి ఫోన్ కాల్స్ వస్తే దీని డిజిటల్ అరెస్ట్ మోసం అంటారు ఇలాంటి డిజిటల్ అరెస్టులు పోలీసులు కానీ సిబిఐ కానీ సిఐడి కానీ ఎవరు చేయరు ఎవరైనా సరే పోలీసులు రావాలన్నా ఫిజికల్గా మీ దగ్గరకు వచ్చేసి మీరు ఏదైనా తప్పు చేసి ఉంటే దానికి సంబంధించిన ఆధారాలు ఇవన్నీ చూపించి అరెస్ట్లు కానీ ఏమైనా చేయడం జరుగుతుంది కానీ మీ మీద కేసులు ఉన్నాయని వాట్సాప్ వీడియో కాల్స్ లేదంటే స్కైప్లో కాల్స్ లేదంటే వాట్సాప్లో ఆడియో కాల్స్ చేసి బెదిరిస్తున్నారంటే మీరు వాళ్ళ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు డైల్ వన్ వన్ టూ కాల్ చేయొచ్చు లేకపోతే మీరు ఏమైనా ఆల్రెడీ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరో కాల్ చేయండి లేదంటే జిల్లా కమాండ్ కంట్రోల్ నెంబరు వాట్సాప్ నెంబర్ ఎప్పుడూ అందరి సేవ కోసం వినియోగిస్తున్నాము సో ఎయిట్ జీరో ట్రిపుల్ నైన్ ట్రిపుల్ నైన్ డబల్ సెవెన్ ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే రిజిస్టర్ చేసినట్లయితే మేము ఇమీడియట్గా దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ మొత్తం ఒక పదమూడు అకౌంట్స్ డేటా వచ్చిందండి ఇతని దగ్గర ఇతను మేజర్ అంటే ఎవరైతే సరే వాడారో అంటే ఇప్పుడు మీకు వీడియో కాల్ వచ్చిందంటే ఒక నెంబర్ నుంచి వస్తుంది కదా ఆ నెంబరు అతంతా కూడా ఇతనే ఇతనే వాడుతున్నాడు కాకపోతే అమౌంట్ విత్డ్రా చేయడం అనేది చాలామందికి పంపించారు వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ వచ్చినాయి అవి కూడా తీసుకుంటున్నాం ఒక్కొక్కరిని ఇతనే ప్రధాన ముద్ద అంటే మొత్తం ఫెసిలిటేట్ చేసిందంతా ఒక క్రైమ్ కి సంబంధించిన ఫెసిలిటేషన్ అంతా ఇతను చేశాడు బట్ ఆ ఆలోచన విధానం మొత్తం వాళ్ళ బ్రదర్ ఏంటండి ఇప్పుడు ఇందులో సుమారుగా రెండు పాయింట్ ఐదు కోట్లు పోతే ఇరవై ఆరు ఏమన్నా బ్యాంక్ అకౌంట్స్ లో సీజ్ చేశాం అంటే ఫ్రీజ్ చేసేసాం దాన్ని విత్ రా చేయడానికి ఉండదు అలానే ఇరవై నాలుగున్నర లక్షలు సీజ్ చేశాము అలానే ఒక ఎక్స్యూ వెహికల్ కూడా సీజ్ చేశాము సో వీటన్నిటి ధర చూసినట్లయితే సుమారుగా వరకు మిగతా వాళ్ళు విత్డ్రా చేశారు కదా మిగతా అకౌంట్స్లో ఉన్నాయి కదా వాళ్ళు విత్డ్రాలు చేశారు వాళ్ళని కూడా ఒక్కొక్కరిని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా మనము అమౌంట్ రికవరీ చేయడం జరుగుతుంది దీనికి సంబంధించిన వివరాలంటే యాక్చువల్గా వాళ్ళకి తెలియన కంబైండ్ ప్రాపర్టీ ఉంది నెక్స్ట్ ఎవరైనా చనిపోతే రావాల్సిన డబ్బులు కూడా ఆవిడ దానికి వచ్చినాయని చెప్తున్నారు సో ఆవిడ వివిధ అకౌంట్స్ ఒక ఐదు అకౌంట్స్ వరకు ఉన్నాయి వాటిలో కూడా పంపించాలి ఈవిడ వయసు సుమారుగా అరవై ఐదు సంవత్సరాలు అండి సో బ్రదర్స్ పేరెంట్స్ చనిపోయిన డబ్బులు సో కంబైండ్ ప్రాపర్టీలో ఉండాల్సిన డబ్బులు కూడా ఆవిడ అకౌంట్లో ఉన్నాయని చెప్తున్నారు